తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారు గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఈ మార్చి నెలలో సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుందండి?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. సింహరాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా గ్రహగమన గతులు, గ్రహ సంచార వీక్షణాన్ని మనం చూస్తే ముందుగా సింహరాశి వాళ్ళకు వచ్చే ద్వితీయ స్థానంలో కేతువు యొక్క సంచారం, షష్టమ స్థానంలో కుజుడు యొక్క సంచారం, సప్తమ స్థానంలో శుక్రశనుల యొక్క సంచారం, నా అలానే అష్టమ స్థానంలో రవి బుధ రాహువులు యొక్క సంచారం అనేది ఉంది. అలానే తొమ్మిదవ స్థానంలో గురువు యొక్క సంచారం. తొమ్మిదవ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల ఆర్థిక పరంగా ఉండే లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. అంటే గురువు ధనకారకుడు, విద్యాకారకుడు, సంతాన భాగ్య లాభాధిపతుల కారకుడు గురువు. గురువు తొమ్మిదవ స్థానంలో ఉంటే మంచివాడు శాస్త్రం రీత్యా, గోచారీత్యా. అంటే గురువుకి రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాల్లో ఉంటే సుఫలితాన్ని ఇస్తాడని గోచారం చెప్తుంది. అప్పుడు మనకి తొమ్మిదవ స్థానంలో గురువు ఎలాంటి వాడు? మంచివాడే. ఎవరైనా ఈ కాన్సెప్ట్ తెలుసుకోవచ్చు. గురువు తొమ్మిదవ స్థానంలో ఉంటే మంచివాడు, మిత్రక్షేత్రంలో ఉంటాడు. కాబట్టి ఇక్కడ మిత్రక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి ధనపరంగా ఇబ్బందులు లేకుండా చేస్తాడని దాని అర్థం. అంటే ధనపరంగా ఇబ్బందులున్న ఆర్థిక ఆదాయం అనేది బాగా పెరుగుతుంది, వృత్తిరీత్యా అనుకూలంగా ఉంటుంది. వృత్తిరీత్యా అనుకూలంగా ఉంటేనేగా డబ్బు వచ్చేది. ఆకస్మికంగా ధనలాభం కలుగుతుంది. అలానే సంతానం లేని వాళ్ళకి సంతానం కలగటం, విద్యార్థులకు అనుకూలమైన పరిస్థితులు, ఏకాగ్రతగా ఉంటారు, ఏకాగ్రతతోటి ముందుకు వెళ్ళే అవకాశం ఎక్కువ ఉంటుంది, శ్రద్ధగా చదువుతూ ఉంటారు. అంటే పరీక్షల్లో ఉత్తీర్ణులు అయ్యే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది విద్యార్థులకి. అలానే రెండవ స్థానంలో కేతు యొక్క సంచారం, కుటుంబ పరంగా కొన్ని సమస్యలు ఏర్పడుతుంటాయి, చికాకులు కలుగుతూ ఉంటాయి. అంటే ద్వితీయంలో కేతు మంచివాడు కాదు, మూడు ఆరు పదకొండు స్థానాల్లో ఉంటేనే కేతు మంచివాడు నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే ప్రజలకు కూడా కొన్ని విషయాలు నిజంగా తెలుసుకోవాలి వాళ్ళు కూడా. ఈ రెండవ స్థానంలో కేతు ఉంటే ఏంది, కుటుంబ పరంగా కొన్ని చికాకులు, మానసికంగా ఆందోళన, భార్యాభర్తల మధ్యలో చిన్న చిన్న తగాదలు, గొడవలు పడే అవకాశాలు ఉంటాయి. అలాంటి గొడవలు తగ్గించుకొని ముందుకు వెళ్ళాలి వాళ్ళు. అంటే ప్రతిదానికి కూడా ఆలోచన సరళిలో కొన్ని మార్పులు జరిగించుకొని ముందుకు వెళితే మంచిది. అలానే దీనితో పాటు ధనం కూడా కొంత ఖర్చు అవుతుంటుంది. అంటే ద్వితీయ స్థానంలో కేతు ఉండటం వల్ల కూడా కొంత ధనం ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. అంటే మంచి కోసం ఖర్చు అవుతుంది వీళ్ళకి, చెడు కోసం ఖర్చు అయ్యే అవకాశాలు లేదు. కాబట్టి ఏదో పిల్లల యొక్క పెళ్ళిళ్ళు, చదువులు, అలాంటి ఇళ్ళు కన్స్ట్రక్షన్ చేయటం, వ్యవసాయ భూములు కొనుగోలు చేయటం, ఇలాంటివి మంచివే. కాబట్టి దానివల్ల మనం ఆలోచన చేయాల్సిన పనేమీ లేదు.
ఇప్పుడు వ్యాపారస్తులకు కానీ ఈ నెల ఆదాయం అనేది ఏ విధంగా ఉండొచ్చండి అసలు?
వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. దానికి కారణం ఏంటంటే ఎనిమిదవ స్థానంలో బుధుడి యొక్క సంచారం.
అంటే బుధుడు అసలు నిజం చెప్పాలంటే రెండు నాలుగు ఆరు పదకొండు స్థానాల్లో ఉంటే మంచివాడు. ఎనిమిదవ స్థానంలో బుధుడు ఉన్నాడు ఇక్కడ. ఆ ఎనిమిదవ స్థానంలో బుధుడితో పాటు ఇక్కడ రవి, బుధ, రాహు యొక్క కాంబినేషన్ ఉంది కాబట్టి కొంత మధ్య రకమైన ఫలితాన్ని ఎక్కువగా ఇస్తాడు. అంటే వ్యాపారం, నూతన వ్యాపారాలు ప్రారంభం చేయకూడదు, కానీ ఉన్న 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 వ్యాపారం అనేది కొనసాగించే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. అంటే ఆర్థిక పరంగా లావాదేవీల విషయంలో ఇబ్బందులు లేవు. కానీ భాగస్వామ్య వ్యాపారం మటుకు నూతన వ్యాపారంతో పెట్టుబడి పెట్టకూడదు, సొంతంగా నిర్ణయాలు తీసుకోకూడదు, అందరితో ఆలోచన చేసి ప్రధానంగా తీసుకుని ముందుకు వెళ్ళాలి. ఆలోచన తీసుకోలేదనుకోండి వాళ్ళకి కొంత రకరకాలుగా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అనవసరమైన సమస్యలకు వాళ్ళు దిగటం ఎందుకు? అలానే ఆరో స్థానంలో కుజుడు. ఆరో స్థానంలో కుజుడు ఉండటం వల్ల ఏంటంటే రియల్ ఎస్టేట్ రంగం చేస్తున్న వాళ్ళకి కానీ, కన్స్ట్రక్షన్ కానీ, వ్యవసాయ అగ్రికల్చర్ సంబంధించిన వాళ్ళు కానీ, రైతులకు కానీ వీళ్ళందరికీ కూడా బాగుంటుంది. అంటే ఆరో స్థానంలో కుజుడు మంచి చేస్తాడని అర్థం.
ఇప్పుడు ఆరోగ్యానికి సంబంధించి రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి ఇప్పుడు?
ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో ఇబ్బందులు ఏమి తలెత్తే అవకాశం లేదు. వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కేవలం వాళ్ళకి ఏంటంటే కుటుంబ పరంగా ఇబ్బందులు లేకుండా చూసుకోవాలి. అంటే ఇంటిలో చికాకులు, భార్యాభర్తల యొక్క సమస్యలు లేకుండా చూసుకోవాలి. వివాహం కాని స్త్రీ పురుషులకు ఎవరైతే ఉంటారో సంబంధాలు చూసుకోవచ్చు. మంచి ప్రయత్నాలు సఫలీకృతం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే దానికి కారణం ఏంటంటే గురువు బాగున్నాడు కాబట్టి, శుక్రుడు మధ్య రకమైన ఫలితాన్ని ఇస్తాడు కాబట్టి అనుకూలంగా ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలానే ఇక్కడ ఏదైతే ఎనిమిదవ స్థానంలో రవి యొక్క ఫలితం వల్ల తోటి సహచరులతోటి వృత్తిరీత్యా జాగ్రత్త ఉండాలి. అలానే ఎనిమిదవ స్థానంలో బుధుడు ఉన్నాడు కదా, బుధుడి వల్ల ఏమిటి, మనం వ్యాపార భాగస్వామ్యం చేస్తే వ్యాపారం భాగస్వామ్యంలో పక్కనుండే వ్యక్తులతోటి కొంతగా వ్యవహార దక్షత విషయంలో శ్రద్ధ పెట్టాలి. అంటే వ్యవహార దక్షత మనం ఏదైతే చేస్తామో భాగస్వామ్య వ్యాపారం ఉంటుంది. అతను మంచివాడు కావచ్చు, చెడ్డవాడు కావచ్చు, వాళ్ళతో వ్యవహరించాల్సిన తీరనేది కొద్దిగా జాగ్రత్త ఉండాలి. అలానే దానిలోనే ఎనిమిదవ స్థానం రాహు యొక్క ఫలితం కూడా ఉన్నాడు. ఎనిమిదవ స్థానం రాహు యొక్క ఫలితం ఎలాంటి చేస్తుంది, కొంత ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు తెస్తుంది, కానీ పరిపూర్ణమైన సమస్యలు తెచ్చే అవకాశం అనేది లేదు. ఆందోళన చెందాల్సిన పనే లేదు. కుటుంబ పరంగా, ఇంటి పరంగా కొన్ని చికాకుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలానే ప్రేమ జీవితం అనేది అనుకూలంగా ఉండటం, అలానే కొంత మిశ్రమం ఈ మాసంలో కొంత మిశ్రమైన ఫలితాలు ఉండటం ఒకటి. కష్టపడిన దానికి కొంత స్ఫూర్తి కూడా వస్తుంది వాళ్ళకి. అంటే మనం ఏదైతే కష్టపడతామో అప్రిషియేట్ చేయటం అంటారు. అంటే అప్రిషియేట్ చేయటం అంటే ఇంత ఇంకా బాగా చేయాలని ఒక ఆలోచనలో ఉంటుంది. కుటుంబ జీవితంలో మటు కొంత హెచ్చుతగ్గులు ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇంట్లో చికాకులు వాటికి వెళ్లకుండా ఎక్కడ మనం ఆలోచన చేయాలో అలాంటి ఆలోచన సరళికి జాగ్రత్తగా నిర్మాణాత్మకంగా పోషించుకుని ముందుకు వెళ్ళాలి. విద్యార్థులకు మంచి కాలం. స్త్రీలకు వచ్చేటప్పుడు కొంత కుటుంబంలో చికాకులు, అనవసరంగా ఆవేశాలు, కోపాలు, ఉద్రిక్తలు తగ్గించుకొని ముందుకు వెళ్ళటం అనేది చాలా మంచిదమ్మ.
అంటే రాశి వారికి ఎలాంటి పరిహారం చేయాలండి మార్చిలో?
వీళ్ళకి పరిహారం చేయాల్సింది ఏమిటి అని అంటే గణపతి యొక్క ఆరాధన చేయాలి. కేతువుకు అధిష్టాన దేవతను గణపతి ఆరాధన చేయటం, కేతువును కూడా ఆరాధన చేయాలి. ఉలవలతో చేసిన నైవేద్యాన్ని పెట్టడం చాలా మంచిది. అలానే పలాశ పుష్పంకాసం తారకా గ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మం ఘోరం తం కేతుం ప్రణమామ్యం అనే మంత్రాన్ని చదువుకోవటం ఒకటి. దాంతో గణపతి యొక్క ఆరాధన, వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అంటే గణపతి యొక్క ప్రార్థనను, గణపతి యొక్క గాయత్రి మంత్రాలు ఉంటాయి. పన్నెండు ద్వాదశ గాయత్రి మంత్రాలు అనేవి ఉంటాయి. ఆ ద్వాదశ గాయత్రి మంత్రాలు రోజుకు ఒక్కసారి చదువుకుంటే చాలు. అలా గణపతి యొక్క గాయత్రిను తర్వాత గణపతిని గరికతో పూజ చేస్తే చాలా మంచి ఫలితం వస్తుంది. అలా సంకష్టహర చతుర్థి వ్రతం కూడా ఆలోచన చేసుకుంటే మంచిది మనకు మాసంలో వచ్చే రోజున.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
నమస్కారం అండి.